Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. కామెంట్ కూడా చేయండి మర్చిపోకండి. సో ఈ వీడియోలో ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఊర్లోని, అంటే పల్లెటూర్లు విలేజెస్ ఉంటాయి కదా, ఆ ఊర్లోని గ్రామదేవత పండగ జరుగుతుంది కదా. సో అది వీడియో తీసి పెట్టాను, అది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చాలా బాగా జరుగుతుంది అనమాట, చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది. చూడడానికి అయితే మాత్రం బోర్ అయితే కొట్టదు, ఇంట్రెస్ట్గానే ఉంటుంది, చూస్తూ ఉండండి. సో మన వీడియోలోని బాగా జలుబు చేసింది, గొంతుకు లేదన్నమాట, అస్సలు గొంతుకు పోయింది. మొన్న బీచ్లోనే కొంచెం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అత్తయ్య మామయ్య వాళ్ళందరూ వచ్చారు, అమ్మమ్మ వాళ్ళందరూ వస్తే బీచ్కి వెళ్ళాం. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం దగ్గర అన్నమాట బీచ్. బీచ్కి వెళ్ళి బాగా స్నానాలు చేసి బాగా ఎంజాయ్ చేసిన 4-5 డేస్కి ఇప్పుడు ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే ఒకసారే కాకుండా మెల్లిమెల్లిగా అయితే అవుతుందన్నమాట. ఫస్ట్ బాడీ పెయిన్స్ ఫుల్గా వచ్చినాయి ఆ వాటర్లో స్నానం అంటే. తర్వాత ఇయర్ పెయిన్స్ అని, జలుబు అని, అస్సలు అనేక రకాలు నేను ఇంకెప్పుడు చేయకూడదు అని డిసైడ్ అయిపోయాను అనమాట. సో అది మన వీడియోలో ఏంటంటే ఈ గుళ్ళు, పూజలు, దేవుడికి సంబంధించినవి ఇవే ఎక్కువ అయిపోతున్నాయి. బోర్ అయితే కొడుతుందా లేదో, ఇంకేమైనా వీడియోస్ కావాలా లేకపోతే ఏంటనేది అయితే కామెంట్ చేయండి. మాకేంటంటే అంటే బయటికి వెళ్ళి, అంటే ఏదైనా ప్లేసెస్కి వెళ్ళి ఎక్కువ ఎంజాయ్ చేసి అంత ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ ఉండదన్నమాట. ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ ఉండదు. ఎక్కువ గుళ్ళకి ఏమైనా మేము ఎప్పుడు చూడలేనివి, అంటే మా సరౌండింగ్స్లో ఉన్నవి, దూరం కూడా ఎక్కువ వెళ్ళడానికి అవ్వదు, చిన్నపిల్లలు ఉన్నారు కదా. మా సరౌండింగ్స్లో ఉన్న గుళ్ళకి కానీ ఏమైనా మేము చూడలేని ప్లేసులకి వెళ్ళి ఎక్కువ చూడడానికి అయితే ట్రై చేస్తాం. అవే వీడియో తీసి అయితే పెడుతున్నాం. కొంచెం పూజలన్నా ఇవన్నీ అవన్నీ కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువే. అంత ఇంట్రెస్ట్ లేకుండా కానీ బద్ధకంగా అలాగే ఏమి ఉండను. అంత ఓపిక ఉన్నంత వరకు తిరుగుతాం గుళ్ళకి అట్లకి. పూజలు కూడా బాగానే చేసుకుంటాం. అంటే మరీ లేజీగా బద్ధకంగా అలాగైతే ఆ విషయంలో, దేవుడికి సంబంధించిన విషయంలో అయితే ఏమో ఉండము, బాగానే ఇదిగా ఉంటాం. అయితే ఏంటంటే అంటే నాకు ఇంట్రెస్ట్ అంటే మ్యారేజ్ అవ్వకముందు మా అమ్మ వాళ్ళు ఎక్కువ చేస్తారు. వాళ్ళు చూసి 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 మోటివేట్ అయిపోయి ఉండొచ్చు. అంత ఈ కాలం అమ్మాయిల్లాగా చేయకంట నాకేం తెలియకంటే అలాగే ఏముండదు.
ఈ కాలం అమ్మాయిలు అంటే అందరూ లేరులేండి, కొంచెం మంది నేను చూసాను వాళ్ళలో. వాళ్ళు చూసి మా పేరెంట్స్ని చూసి చూసి మోటివేట్ అయిపోయి ఉండొచ్చు. అలాగని నేను పెళ్ళి అవ్వకముందు ఏం చేసేదాన్ని కాదు, అసలు ఏ పని చేసేదాన్ని కాదు. అందరు అమ్మాయిల్లాగే దేవుడికి కానీ లేకపోతే వంట కానీ ఇంట్లో పనులు కానీ ఏం చేసేదాన్ని, తినడం, చదువుకోవడం, పడుకోవడం అంతే. కాకపోతే ఏం చేసేదాన్ని అంటే మా అమ్మ చేసిన ప్రతిదాన్ని అబ్జర్వ్ చేసేదాన్ని. అంటే పని చెయ్యాలి, పెళ్ళి అవ్వకముందు చాలామంది చెప్తారు పనులు నేర్చుకో, పనులు చేస్తూ ఉండు అలవాటు అవుతుంది అని. పనులు చెయ్యాలి, చేస్తూ ఉండాలి, నేర్చుకోవాలని అయితే ఏం లేదు. కానీ చూసి మన అమ్మ వాళ్ళు చేసిన పనిని చూస్తూ బాగా అబ్జర్వ్ చేసినా కూడా మనకు అంత కష్టమని ఏమనిపించదు. నేనైతే అంత కష్టపడలేదు పెళ్ళైన తర్వాత. అంటే ఏది రాదు నాకు ఇది అది అని ఏమి అలా ఏం కష్టపడలేదు. బహుశా అప్పుడు చూసి ప్రతిదీ నేను అబ్జర్వ్ చేసేదాన్ని. ఇన్ఫ్యాక్ట్ దేవుడికి పూజ చేసినప్పుడు తాంబూలం ఎలా పెట్టాలి అవన్నీ కూడా అబ్జర్వ్ చేసేదాన్ని. నాకు అందుకే అంత తర్వాత అంత కష్టం అనిపించలేదు, ప్రతి ఒక్కటి కూడా చేసుకునేదాన్ని. సో పనులు చేస్తూనే నేర్చుకోవాలి అనే కూడా కాకుండా అబ్జర్వ్ చేసినా కూడా తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత చాలా ఈజీ అయిపోతుంది. మొత్తం కాకపోయినా 50% అయితే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. ప్రతిదీ ఒకళ్ళని అడిగి చేయాల్సినంత అవసరం అయితే ఏమి రాదు. సో అది నేను చెప్పాలనుకున్నా. సరే, టాపిక్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. నేను వీడియో ఆన్ చేయకముందు ఇది చెప్పాలి, ఇది మాట్లాడాలి అనుకుంటాను, కానీ వీడియో ఆన్ చేసిన తర్వాత ఏదేదో మాట్లాడతాను. మాట్లాడాలి అనుకున్నది మాత్రం మాట్లాడను. సో అలా ఉంటుంది. బాబుగాడు పడుకున్నాడు, ఇంకెందుకని ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, కొంత నొప్పి వస్తుంది. సో మన వీడియోస్ని అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Bye bye.
నేను చెప్పాను కదా, పండగ రోజు సాయంత్రం, ఇది మధ్యాహ్నం గుడి దగ్గర అన్నసంతర్పణ అవి పెట్టారు. ఇదేంటంటే పోతికి సేవ చేస్తారు అన్నమాట. పండగకి ముందు నైట్ చేస్తారు. నైట్ చేస్తే ఇంకా ముందు సాయంత్రం లేదంటే మధ్యాహ్నం 3 o'clock నుంచి స్టార్ట్ చేస్తారు. ఊర్లో ఎవరెవరికైతే ఇలాగ పోతులు మొక్కులు ఉన్నాయో వాళ్ళకి ఇలా సేవ చేస్తారన్నమాట పోతుకి. ఏంటంటే 3 బిందెల నీళ్ళు, పసుపు నీళ్ళు తోని ఉంచాలి ముందే మార్నింగ్ నుంచి. ఫస్ట్ 3 బిందెలు ఉంచి తర్వాత 3 చెంబులతోని వెయ్యాలన్నమాట పోతుకి, పక్కనున్న కోళ్ళకి. 2 కోళ్ళు కూడా కోసుకోవాలంట. మాకు ఒకటనే అనుకున్నాము కానీ 2 కొయ్యాలి. అయితే ఆ కోళ్ళకి పోతుకి మనం దేనికోసం అయితే మొక్కుకున్నామంటే ఎవరి కోసం అయితే మొక్కుకున్నా ఆ పర్సన్ కూడా స్నానం అంటే పోతుతో పాటు స్నానం చేయాలి. ఆ బ్యాక్‌గ్రౌండ్ అయితే డప్పది కొడుతున్నారు. బాగుండే కానీ వాయిస్ ఇవ్వట్లేదు. మ్యూట్లో పెట్టేసి బ్యాక్‌గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాం. ఒరిజినల్ ఉంచితే బాగుండు, కానీ ఉంచట్లేదు. ఫస్ట్ మూడేసి చెంబులు వేయమంటే ఇంకా ఒకరి తర్వాత ఒకరు వేస్తున్నారన్నమాట. తర్వాత లాస్ట్లో ఇంకా 3 బిందెలు నీళ్ళు వేయమన్నారు. ఇంకా వేసేసారు. చాలా చలి. నా ఫస్ట్ మా హస్బెండ్ ఒకలే అనుకున్నాను, కానీ తర్వాత వాళ్ళు చెప్పారు నువ్వు కూడా చేసేసే స్నానం అని. ఇంకా అప్పటికప్పుడు ఇంకా అలాగమాట. ఇంకొకసారి బిందెలతో నీళ్ళు వేస్తే అసలు ఊపిరి ఆడలేదు. అలాగ అయిపోయిన తర్వాత లాస్ట్ నీళ్ళు మొత్తం ఇల్లంతా జిమ్ముమన్నారు వాళ్ళు. మనుషుల మీద ఇల్లంతా కూడా జిమ్ముమన్నారు. తర్వాత ఏంటంటే ఆ 2 కోళ్ళకి కాలుకి పసుపు రాసి బొట్టు పెట్టాలి. నాకైతే చాలా భయం, కానీ ఆ చలి తడిచిపోయాం, చలేస్తుంది. ఇంకా అతను తిట్టేస్తున్నాడు పక్క నుంచి అనేసి ఏదో అలా చేసేసాను. ఇంకొకటి ఏంటంటే ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్ అన్నమాట. కొత్త టవల్తోని ఇలాగ పసుపు ముద్దలా చేసి ఏదైతే పోతుందో దానికి నుదుటి మీద పెట్టాలి. పెట్టి కుంకుమ బొట్టు పెట్టి పొగాది చూపించాలి. అప్పుడు డప్పు కొట్టి మంచిగా అంతా మనం పొగ అది వేస్తే ఆ పసుపు ముద్ద అయితే మన టవల్లో పడాలి. పడితే అంటే మంచిది అన్నట్టు, మన మొక్కు ఆ తల్లికి స్వీకరించినట్టు అన్నట్టు అనేసి అయితే చెప్పారు. నేను అనుకున్నాను ఎందుకు పడదలే పడుతుంది అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా చోట్ల పడదంట, అంటే ఎక్కువ టైం తీసుకుంటుందంట. కొన్ని చోట్ల అయితే కిందన అయితే పడిపోతుందంట. మా అమ్మ పక్క నుంచి చెప్తుంది కిందనైతే పడేయకు, జాగ్రత్తగా పట్టుకో, అందులోనే పడేలా చూడు అనేసి. పొగాది వేసిన తర్వాత అప్పుడు ఇంకా పడిపోయింది. అందరూ ఒకసారి నవ్వుకున్నాం. ఇంకేంటంటే కొంచెం పసుపు ఇంటి మీద వేసి మరి కొంచెమేమో ఇంట్లోకి పట్టుకొని వెళ్ళిపోయాము. ఇది ఇంకేంటంటే నైట్ మాట, పండగ ఇంకా వచ్చేస్తుంది. ఇంకా పళ్ళెంలో చీరలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, గాజులు అన్నీ సర్దుకున్నాము. ఇక్కడ ఊరికి మధ్యలో ఘటాలు పెట్టారన్నమాట. ఇంకా అమ్మవారు నైటే కదా పండగ, అమ్మవారిని తీసుకొని వస్తున్నారు. ఇంకా ఇవి గొడుగుల్లాగా అయితే మా చిన్నప్పుడు అయితే చాలా ఉండేవి. ఇప్పుడు ఇంకా అలా తగ్గిపోయినాయి. కొన్ని కొన్ని తగ్గిపోతూ వస్తాయి కదా. ఊరు మొత్తం కలకలలాడిపోతుంది.
రోజులు కళకళలాడిపోయింది. ఇంకా తర్వాత అంతా సైలెంట్ అయిపోయింది. మేము ముందు ఒకసారి అలా రౌండ్ వేసి వద్దాం అన్నట్టు వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే ఇంకా పండుగ దగ్గరకు వచ్చి ఇంకా దగ్గరకు వస్తుంది అనేసి ఇంకా రెడీగా ఉన్నామాట. వస్తే ఇంకా కలిసి వెళ్ళిపోదామని. చూసారు కదా, ఇంక మొత్తం అంతా కలిసి ఒకేసారి వస్తుంది. అంటే ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళి పోతుల్ని అట్లా వేసుకొని వెళ్ళిపోకుండా ఇంకా నైట్ అంతా కలిసి ఒకేసారి వెళ్తారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు నన్ను ఎత్తుక్కుంటారంట, నేనైతే ముందుకు వెళ్ళిపోయాను. తర్వాత మా తమ్ముడు వచ్చి పిలిస్తే వచ్చాను. ఇంకా కర్రలు అవి తగిలేస్తాయి, పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు చాలా అంటే ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే గుడి, కానీ పక్కనే, కానీ పండగ టైంలో ఎంతో సేపు నడుస్తున్నట్టు ఎంతో దూరం అనుకున్నట్టు అనిపిస్తుంది. చూసారు కదా ఎంత జనం అంటే అసలు. ఇంకా అక్కడే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, ఇంకా అన్నీ ఉన్నాయి. ఇంకేంటంటే గుడి లోపలికి వెళ్ళాలి. ఇంకా 3 ప్రదక్షిణలు చేసేసి ఘటాలతో మనం కూడా చేసేసి ఇంకా గుడిలో దర్శనం చేసుకోవాలన్నమాట. నాకైతే ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అమ్మవారు బాగా నచ్చారు. ఎందుకంటే పెద్ద పెద్ద పూలదండలు అవి వేశారు. అసలు తల్లికి అలా చూడాలనిపించింది, అసలు చూడనివ్వరు, గెంటేస్తారు. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చీర అది పెట్టి గాజులు అన్నీ పెట్టి అమ్మ పాదాల దగ్గర కొంచెం కుంకుమ తీసుకొని అయితే బయటకు వచ్చేసాను. ఇంకొచ్చి బొట్టు పెట్టుకుని ఇంకా ఈ పక్కన ఇంకా అమ్మవారు ఉన్నారు, నేస్తాలమ్మ అని, ఆవిడకి కూడా చీర పెట్టాను. చీర గాజులు అన్నీ పెట్టేసి ఇంకొకసారి ఏంటంటే ఘటాలు అవి పట్టుకొని లోపలికి వస్తారు అన్నట్టు. సో అంతే ఈ ఇయర్ మా పండగ. మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.